నీవే నా సర్వస్వం సిక్స్త్ ఎపిసోడ్. ఇక చాలు ఆపండి, నిజం ఏంటో నేను చెప్తాను అన్నాడు కరణ్. ఇంకా చాలు మీరు చెప్పిన నిజాలు అని ఆదిత్య అన్నాడు కిషోర్ గట్టిగా. ఇప్పుడెందుకు వాడి పేరు చెబుతున్నావు అని అడిగింది సమీర. అంతలో గుమ్మంలో నుంచి లోపలికి వచ్చాడు ఆదిత్య. ఆదిత్య రాగానే ఎవరు ఇతను అనుకున్నారు కొంతమంది. వీడిక్కడికెందుకు వచ్చాడు అని మిగిలిన కొంతమంది అనుకున్నారు. అజయ్ మాత్రం స్మైల్ ఒకటి ఇచ్చాడు. అది చూసిన గౌతమ్ కొంచెం కూలయ్యి నువ్వు పిలిచావా కిషోర్ అని అడిగాడు. మేమెవరం పిలవలేదు తనని, తనే వచ్చాడు అని చెప్పాడు కిషోర్. అది విని గౌతమ్ అజయ్ని చూశాడు. అజయ్ ఒకసారి కళ్ళు మూసి గట్టిగా గాలి పీల్చి కోపాన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేశాడు. కానీ తన వల్ల కాక కళ్ళు తెరిచి మేఘ కళ్ళల్లోకి సూటిగా చూశాడు. మేఘ అజయ్ కళ్ళల్లోకి చూసి చిన్న స్మైల్ ఇచ్చి అజయ్ని హగ్ చేసుకొని మెల్లగా వెన్ను నిమిరింది. అజయ్ మేఘాని గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఎంతలా అంటే మేఘ తట్టుకోలేకపోయింది. కానీ అజయ్ కోపాన్ని కంట్రోల్ చేయడం కోసం సైలెంట్గా అజయ్ని గట్టిగా పట్టుకుంది. అది గమనించిన అజయ్ తన పట్టుని కొంచెం వదిలాడు. మేఘ చిన్నగా నవ్వుకొని అజయ్ గుండెలపై తలపెట్టి ప్రశాంతంగా కళ్ళు మూసుకుంది. కరణ్, గౌతమ్, ఆనంద్, శ్రీ అది చూసి నవ్వుతుంటే మిగిలిన వాళ్ళకి అర్థం కాక వీళ్ళని చూశారు. కరణ్ నవ్వుతూ వాళ్ళు కళ్ళతో మనసుతో మాట్లాడుకుంటారు, అది మనకు రాదు, అర్థం కాదు అన్నాడు. ఇక్కడ ఉన్నాడే డాక్టర్, వీడికి అర్థమవుతుంది వాళ్ళ మూగ భాష అని గౌతమ్ని చూపించాడు కరణ్. ఆదిత్య మాత్రం కోపంతో పిడికిలి బిగించాడు. పది నిమిషాల తర్వాత మేఘాను వదిలి కిషోర్ని పిలిచి, నువ్వు రాజేష్ అన్ని మాటలు అంటున్నా ఎందుకు సైలెంట్గా ఉంటున్నానో తెలుసా అని మేఘాని చూస్తూ, మీరు నా మీద కోపంతో అనలేదు, మేఘా మీద ఉన్న ప్రేమ అభిమానం, తన లైఫ్ బాగుండాలి అనుకుని తన మంచి కోసం అన్నారు, అది నేను అర్థం చేసుకోగలను అని అన్నాడు అజయ్. మేఘాని చూస్తూ, మీరు అది సరే కానీ వీడు ఏదో ప్లాన్తోనే వచ్చాడు కదా, ఏం ప్లాన్ కిషోర్ నీకు చెప్పాడా అని అడిగాడు అజయ్. ప్లాన్ తెలియదు కానీ మీరు అమ్మాయిలను ఫ్లర్ట్ చేస్తారని, డబ్బు చూపించి వాళ్ళతో ఎంజాయ్ చేసి వదిలేస్తావని, ఇంకొకటి ఆల్రెడీ నీకు ఒక బాబు కూడా ఉన్నాడని చెప్పాడు. ఆ అమ్మాయిని నువ్వు మోసం చేశావని, ఆ అమ్మాయిని బాబుని తీసుకొని ఇప్పుడు వస్తుంది అంట అని చెప్పాడు కిషోర్. అబ్బో పెద్ద ప్లానే వేసావురా అని ఎప్పుడు వస్తుంది అని కిషోర్ని అడిగాడు అజయ్.
వీడిని నమ్ముకొని అసలు మ్యాటర్ చెప్పలేదు, లేకపోతే ఇప్పుడు చెప్పినట్టు అది కూడా లెసన్ చెప్పినట్టు అక్షరం వదలకుండా చెప్పుంటాడు అని మొత్తం ప్లాన్ నాశనం చేశారు. ఛీ ఎదవ మొఖాలు అని మనసులోనే తిట్టుకున్నాడు ఆదిత్య. ఇప్పటికే వచ్చేసి ఉండాలి అని కిషోర్ అంటుండగానే ఒక అమ్మాయి ఒకటిన్నర సంవత్సరం ఉంటున్న బేబీని ఎత్తుకొని వాళ్ళ అమ్మా నాన్నతో ఇంట్లోకి వచ్చింది. ఆ అమ్మాయిని చూసి అజయ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆశ్చర్యపోయారు. అజయ్ కనుబొమ్మలు ముడివేసి తనని కోపంగా చూస్తున్నాడు. హే నేహా, నువ్వేంటి ఇక్కడ ఇలా అని అడుగుతాడు కరణ్. ఆదిత్య కార్నర్ స్మైల్ ఒకటి ఇచ్చాడు. అది అజయ్ గౌతమ్ల చూపు దాటి పోలేదు. నేహాని చూసిన మేఘ ఏదో గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించింది. అది గమనించిన అజయ్ దీనికి దీనికి గతం గుర్తుకు వస్తున్నా చెప్పదు రాక్షసి అనుకొని, నీ నోటి నుంచి నేను చెప్పిస్తాలే బేబీ అనుకొని ఒక స్మైల్ ఇచ్చాడు. అజయ్ ఏం ఆలోచిస్తున్నాడో ఆ స్మైల్ చూసి అర్థం చేసుకున్న గౌతమ్ టాబ్లెట్స్ తేవడానికి అజయ్ రూమ్కి వెళ్ళాడు. వీళ్ళ భాషలు ఈ జన్మలో అర్థం కావు నాకు అని తల కొట్టుకున్నాడు కరణ్. గౌతమ్ వెళుతుంటే నేహ హలో అని చిటిక వేసి ఆపి, నువ్వు నీ కుటుంబం వెళ్ళాల్సింది లోపలికి కాదు అటు అని బయటకి చెయ్యి చూపించింది. దాంతో అజయ్ కోపం పీక్స్కి వెళ్ళింది. నేహ చెంప ఫట్టుమని పగిలింది. ఎంతలా అంటే పెదవి చిట్లి రక్తం వచ్చింది. అందరూ ఆశ్చర్యపోయారు కొట్టిన వ్యక్తిని చూసి. అజయ్ చిన్నగా నవ్వాడు. కోపంగా ముందరికి వచ్చి, ఎవరే నువ్వు, నా కూతుర్ని కొట్టావు, నీకెంత ధైర్యం అని నేహ వాళ్ళ అమ్మ శకుంతల గట్టిగా మాట్లాడింది. అంతకన్నా గట్టిగా మాట్లాడింది సమీర. ఆపు అని అరిచి, ఏ వే అని లాంటి మాటలు మాట్లాడితే నీ కూతురికి పడిందే నా చేతిలో అంతకి రెండింతలు పడుతుంది నీకు అనింది సమీర. సమీర కోపం చూసి సైలెంట్ అయింది శకుంతల. నేహంగా కో నేహ కోపంగా చూస్తుంటే, ఏయ్ దించు కళ్ళు అని, అతనెవరో తెలుసా, ఈ స్టేట్లోనే టాప్ త్రీ ఫేమస్ డాక్టర్స్లో తనొకడు, సమాజంలో తనకు ఒక గుర్తింపు పేరు ఉంది. ఇంకోసారి ఇలా ఎవరినన్నా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడమంటే నాలుక కోస్తా, గుర్తు పెట్టుకో అని వెళ్ళి ఆనంద్ పక్కన నిల్చుంది. బాబు అజయ్, ఏంటిదంతా అసలు అని అడిగాడు నేహ వాళ్ళ నాన్న శరత్. అసలు మీ ప్రాబ్లం ఏంటి మామయ్య, ఇక్కడికి ఎందుకు వచ్చారు ఇప్పుడు అని అడిగాడు అజయ్. ఆదిత్య మనసులో వీడిని తక్కువ అంచనా వేయలేము అని నేహాని చూస్తూ ఇది దాని తెలివి ఉపయోగించి ఓవర్ యాక్షన్ చేయకుండా ఉంటే చాలు అనుకున్నాడు మనసులో. శరత్ అందరినీ ఒకసారి చూసి, నిన్న ఉదయం నేహ ఇంటికి వచ్చింది చేతిలో బిడ్డతో. తనని చూసి ఎవరు ఈ బిడ్డ అని అడిగా అంతకు మించి ఏం అడగలేకపోయాను. దానికి నేహ చెప్పిన సమాధానం అజయ్ని చూస్తూ, నాన్న ఈ బిడ్డ నాకు అజయ్ అజయ్ బావకు పుట్టిన బిడ్డ. రెండు సంవత్సరాల ముందు ఒకరోజు పబ్బులో తాగిన మత్తులో తప్పు జరిగిపోయింది. వీడు నా కడుపులో ఉన్నాడని తెలిసే టైంకి బావ స్టేట్స్లో ఉన్నాడు.
బావ వచ్చాక కలిసి మీకు విషయం చెప్పాలనుకున్నా, అందుకే ఇన్ని రోజులు ముంబైలో ఉన్నాను. మీకు తెలిస్తే బాధపడతారని చెప్పలేదు. కానీ ఇప్పుడు బావ ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడ పెళ్లి చేసుకుంటున్నాడని తెలిసి బిడ్డతో సహా వచ్చాను. రేపు మనం ఊరికి వెళ్తున్నాం. అక్కడ బావకి తన బిడ్డను చూపించి నాతో పెళ్లికి ఒప్పించని వాళ్ళకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా లోపలికి వెళ్ళిపోయింది. ఇది అదే జరిగింది అని చెప్పాడు శరత్. మొత్తం విన్న అజయ్ ఆనంద్కి ఏదో విషయం చెప్పి రెండు నిమిషాలు ఎవరికో మెసేజ్ చేసి మేఘాన్ని చూశాడు. మేఘా సైలెంట్గా ఉంది. ఇక్కడ ఇంత రచ్చ జరుగుతుంటే కూడా తనకి గతం గుర్తొచ్చిందని ఒక్క మాట చెప్పడం లేదు. ఎందుకు చెప్పడం లేదు అని అజయ్కి కోపం, బాధ. ఒకవేళ గుర్తు రాలేదా అని అనుకోగానే తను చూసే మా చూపుల్లో మాటల్లో తేడా అజయ్కి అర్థమయ్యింది. ఇవన్నీ తనకు గతం గుర్తొచ్చింది అని అజయ్ మనసు చెబుతుంటే గౌతమ్ కూడా మేఘా ఎందుకు బయటపడట్లేదని అసహనంగా ఉన్నాడు. ఎందుకంటే మేఘాకు తెలియకుండా వన్ ఇయర్గా ట్రీట్మెంట్ చేస్తున్నారు. అందుకోసం గౌతమ్ చాలా కష్టపడ్డాడు. కానీ గౌతమ్ కన్నా అజయ్ ఎక్కువ కష్టపడ్డాడు. ఆ విషయం గౌతమ్ కన్నా బాగా ఇంకెవరికీ తెలియదు. మేఘాకి ట్రీట్మెంట్ కోసం ఎన్ని దేశాలు తిరిగాడో, ఎంతమంది డాక్టర్ని కలిశాడు. న్యూయార్క్లో ఒక డాక్టర్ ట్రై చేసి పాసిబుల్ అవుతుంది, కానీ తను స్ట్రెస్ తీసుకోకూడదు అన్నారు. బట్ మెడిసిన్స్ నెల నెల మార్చాలని, కొన్ని మెడిసిన్స్కి వేరే స్టేట్స్ వెళ్ళాల్సి వస్తుంది, టైం టు టైం తనకి మెడిసిన్స్ ఇవ్వాలి, కొంచెం రిస్క్ ఉందని చెప్పారు డాక్టర్. ఎంత రిస్క్ అయినా నేను తీసుకుంటాను అని అజయ్ అనడంతో మీకు ఓకే అయితే నో ప్రాబ్లం అని డాక్టర్ చెప్పడంతో thanks చెప్పి బయటకు వచ్చి గౌతమ్కి కాల్ చేశాడు. గౌతమ్ కట్ చేశాడు. అజయ్ ఎవరికి చెప్పకుండా ఇంటి నుంచి వెళ్ళి పది నెలలు అవుతుంది. ఆ బాధతో అలా చేశాడు. It's urgent అన్న అజయ్ మెసేజ్ చూసి వెంటనే కాల్ చేశాడు గౌతమ్. అజయ్ అక్కడ జరిగిన విషయం మొత్తం చెప్పి రిపోర్ట్స్ మెయిల్కి సెండ్ చేయని కాల్ కట్ చేశాడు. ఆ రిపోర్ట్స్ డాక్టర్కి చూపించి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాడు. ఇక్కడ గౌతమ్ ఇంట్లో వాళ్ళకి చెప్పి మెడిసిన్స్ కాఫీలో, లంచ్లో, డిన్నర్లో కలిపి మేఘాకి ఇచ్చేవాళ్ళు. మేఘా నిద్రపోయిందని కన్ఫర్మ్ చేసుకున్నాక గౌతమ్ వెళ్ళి ఇంజెక్షన్స్ చేసేవాడు. ఇలా ఏడు నెలల తర్వాత ఇంకో నాలుగు నెలలు సేమ్ మెడిసిన్ వాడండి, ఇక తనకు మెల్లిగా గతం గుర్తుకు రావాలి, మీరు కూడా తనకి మెమరీస్ ఒక్కొక్కటి గుర్తు చేయండి, ఒకవేళ గుర్తు రాకపోతే మీ కష్టం వృధానే అవుతుంది, నెక్స్ట్ టైం ఈ ట్రీట్మెంట్ తీసుకునేదానికి ఛాన్స్ లేదు, కానీ తీసుకున్న అయిపోయిన తర్వాత తనని ప్రెషర్ చేసిన కోమాలోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉందని చెప్పారు డాక్టర్. డాక్టర్కి thanks చెప్పి ఫీజు పే చేసి నాలుగు నెలల మెడిసిన్స్ తీసుకొని ఇండియా వచ్చి గౌతమ్కి అంతా ఫోన్లోనే చెప్పి వెళ్ళే వారి దగ్గర మెడిసిన్స్ పంపించాడు అజయ్. గౌతమ్ కూడా మేఘా ఎందుకు భయపడలేదని అసహనంగా ఉన్నాడు. ఎలాగైనా మేఘా చేత నిజం చెప్పివ్వాలని అజయ్కి ఏదో సైగ చేసి వాళ్ళ నాన్నకి మెసేజ్ పెట్టాడు గౌతమ్. అంకుల్, మీరు చెప్పింది మాకు అర్థమైంది, దానిని మేము ఎలా నమ్మాలి అని అడిగాడు గౌతమ్. ఆదిత్య మనసులో ఎప్పుడైనా అడిగాడు సాక్ష్యం అది చూసి తర్వాత అందరి నోళ్ళు మూడబ మూతపడతాయి అనుకొని మనసులోనే నవ్వుకున్నాడు. అందుకు నేహ, మమ్మీ నా బ్యాగ్లో గ్రీన్ కలర్ ఫైల్ ఉంది, అది తీసి డాక్టర్కి ఇవ్వు అనింది. అందరూ సైలెంట్గా చూస్తూ ఉన్నారు.
గౌతమ్ అది తీసుకొని చూసి కళ్ళు గట్టిగా మూసుకొని భారంగా శ్వాస వదిలి అందరినీ చూసి ఫైల్ అజయ్ చేతిలో పెడుతూ నీది ఆ బాబుది డిఎన్ఏ రిపోర్ట్స్ ఇవి, హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిందని చెప్పాడు. అంతే, అక్కడ ఎవరికీ అర్థం కాలేదు. ఆ రిపోర్ట్స్ చూసి కూడా సైలెంట్గా ఉన్నారు. ఆదిత్య అయితే మనసులో ఇంకా మేఘ ఎప్పటికీ నాదే అనుకున్నాడు. అందరూ సైలెంట్గా ఉండడంతో నేహ సంతోషపడి ఇప్పుడు చెప్పండి, అందరూ ఇంతసేపు అరిచారు కదా అని ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయ్యారు అని అడిగింది. సారీ నేహ, మాకు జరిగిన విషయం తెలియదు కదా, వీడు ఇలాంటి వాడని తెలియక నా చెల్లిని చేసుకుంటానని సంతోషించా, ఇలాంటి విధవ అని తెలిసాక ఎలా ఇస్తామన్నాడు. ఆ మాటకు ఆదిత్య నేహ ఆనందించారు. గౌతమ్ మాటలు అనే ముందు ఆలోచించి వాడు మన ఫ్రెండ్ అన్నాడు కోపంగా కరణ్. నా ఫ్రెండ్ అనే ఆనందపడ్డాను కానీ ఛా అని కోపంగా వాళ్ళ నాన్నతో మీరు చెప్పండి నాన్న అన్నాడు. ఇంకా చెప్పేది ఏం లేదు గౌతమ్, నీ మాటే నా మాట అన్నారు మహేంద్ర గారు. ఏవండి అని సుమా గారు చెప్తుంటే నీకు నా మీద గౌరవం ఉంటే ఏం మాట్లాడుకు అన్నారు మహేంద్ర గారు. దాంతో సుమా గారు సైలెంట్ అయిపోయారు. హాయ్ ఫ్రెండ్స్, ఇదే ఈరోజుటి ఎపిసోడ్. మీకు స్టోరీ నచ్చితే లైక్ చేయండి. డైలీ ఎపిసోడ్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.